బీసీల పోరు గర్జన, ఢిల్లీకి అఖిలపక్ష నేతలు, కాంగ్రెస్ తరపున హాజరు కానున్న మహేష్ గౌడ్, పొన్నం సురేఖ, ధర్నాలో పాల్గొననున్న కానిమెల్లి అసద్, మధుసూద మధుసూదనాచారి, శ్రీనివాస్ గౌడ్, డి రాజా. ఇప్పటికే ఢిల్లీలో బీసీ సంఘాల నేతలు చర్లపల్లి నుంచి బయలుదేరిన ప్రత్యేక రైలు.
రేపు బీసీ సంఘాల పోరు గర్జన ఢిల్లీలో ఉంది. బీసీ సంఘాలు ఈ తెలంగాణలో బీసీ సంఘాలకు సంబంధించి తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయబడి కాంగ్రెస్ ఎమ్మెల్సీగానే కొనసాగుతున్నాడు. ఆయన కాంగ్రెస్ ఎమ్మెల్సీ కాంగ్ కమ్యూనిస్ట్ ఎమ్మెల్సీ ఆయనకు తెలియదు, కాంగ్రెస్ పార్టీలో కూడా తెలుస్తలేదు, ఆయన ఏ ఎమ్మెల్సీ కూడా తెలుస్తలేదు. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ తరపునే పోటీ చేసి గెలిచిన బీఫామ్ ఓసీలు ఇచ్చినటువంటి బీఫామ్ మీద గెలిస్తే బీసీగా అనే రాజీనామా చేసి మళ్ళీ ఎలక్షన్లకు పోవాల్సిన పరిస్థితి. సరే, అదొక భాగం. తెలంగాణలో బీసీ మూమెంట్ అంతా కూడా తీన్మార్ మల్లన్న వైపు పోయే అవకాశం ఉందని గ్రహించినటువంటి కాంగ్రెస్ వాళ్ళు ఈ మిగతా బీసీ సంఘాలతోటి ఢిల్లీ దాకా తీన్మార్ మల్లన్న కేవలం తెలంగాణలోనే ఆడో ఆడో సభ ఆడో సభ ఆడో సభ పెడుతున్నాడు. అయితే దీన్ని ఢిల్లీ దాకా తీసుకుపోవాలి, ఇది బీజేపీ పార్టీకి శకర్ రావాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ వాళ్ళు రేపు ఢిల్లీలో బీసీ సంఘాల పోరు గర్జన. అయితే కాంగ్రెస్ తరఫున మన తెలంగాణ నుంచి వెళ్ళి టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, మంత్రి పొన్నం ప్రభాకర్, అట్లాగే కొండ సురేఖ వీళ్ళు ముగ్గురు కూడా పోతున్నారట.
సురేఖ,
బీఆర్ఎస్ నుంచి మధుసూదనాచారి, శ్రీనివాస్ గౌడ్, సిపిఐ నుంచి డి రాజా, కనిమొళి డిఎంకే పార్టీ నుంచి అసలు దీని ఎవరో కూడా తెలియదు.
అసద్,
వీళ్ళంతా కూడా రేపు ఢిల్లీలో బహిరంగ సభలో పాల్గొంటారట. మొత్తం మీద తెలంగాణలో బీసీలకు సంబంధించి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడానికి రేవంత్ రెడ్డి ఓకే యాక్సెప్ట్ చేసిండు.
ఓకే
మరి ఇక్కడ ఉన్నటువంటి బీసీ సంఘాలు కాంగ్రెస్ పార్టీ మీద పోరాటం చేయాల్సిన అవసరం లేదు.
లేదు.
వాళ్ళు ఎవరైనా పోరాటం చేయాల్సి ఉంటే బి కృష్ణయ్య కావచ్చు, ఆర్ కృష్ణయ్య కావచ్చు, జాజుల శ్రీనివాస్ గౌడ్ కావచ్చు, తీన్మార్ మల్లన్న కావచ్చు, వీళ్ళు ఎవరైనా నిజంగా బీసీల కోసం కొట్లాడదలుచుకుంటే పోయి ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గరనో ఢిల్లీలో పార్లమెంట్ దగ్గరనో ధర్నా చేస్తే బీజేపీలకు సురుగుబుట్టి వాళ్ళు ఈ బీసీ రిజర్వేషన్ని పూర్తిగా అమల్లోకి తెచ్చే ప్రయత్నం ఉంటుంది తప్ప తెలంగాణలో నల్గొండలో బహిరంగ సభ పెట్టి, వరంగల్లో బహిరంగ సభ పెట్టి, భువనగిరిలో బహిరంగ సభ పెట్టి, హైదరాబాద్లో బహిరంగ సభ పెట్టి, మెదక్లో బహిరంగ సభ పెడితే వచ్చేది ఏం లేదు. ఈ బహిరంగ సభల ఖర్చులు వీళ్ళు హీరోలుగా ఎదగడానికి, వీళ్ళు నాయకులుగా ఎదగడానికే ఉపయోగపడుతుంది తప్ప బీసీలకు ఒరిగింది ఏమి ఉండదు. కాబట్టి ఏం పోరాటం చేయాలన్నా బీసీలకు సంబంధించి అంతా కూడా ఢిల్లీలో పోరాటం చేయాలి. ఈ రేపు ఢిల్లీకి సంబంధించి చెర్లపల్లి నుంచి ప్రత్యేకంగా రైలు బయలుదేరింది, ఢిల్లీలో ధర్నా జరుగుతుంది.